వర్మ గారు పైకి రావాలి, వర్మ గారు పైకి రావాలి. దుర్గాడ ఆడపడుచులకు, మహిళలకు, యువతకు, వృద్ధులకు, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు నాగబాబు గారు, వర్మ గారు, ఐపరాది గారు, బీజేపీ నుంచి నేను అందరం కూడా మీకు మద్దతు ప్రకటించడానికి రావడం జరిగింది. కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది, ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మీరందరూ కూడా గ్లాసు గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారిని నెగ్గించాలని వర్మ గారు తన నెత్తి మీద పెట్టుకుని ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజారిటీతో నెగ్గించాలని శపథం చేసి ఊరూరా ప్రతిరోజు జనం తీరిక లేకుండా తిరుగుతున్నారు. తెలుగుదేశం సంబంధించిన ప్రతి ఓటు కూడా జనసేన గ్లాసు గుర్తుకి బదిలీ అవ్వాలని ఆయన విన్నపించుకుంటున్నారు. మీరందరూ ఇస్తున్న మద్దతుకి ఆయన ప్రత్యేక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. స్కార్పియో ముందు స్పీడ్కి వెళ్ళండి. స్కార్పియో మహిళలు కొంతమందే ముందుకు రండమ్మా. కారు ప్రమాదకరం, రోడ్డు మీద జాగ్రత్తగా ఉండాలి మహిళలు, ఆడపడుచులందరూ కూడా. నాగబాబు గారు, వర్మ గారు, ఐపరాజు గారు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.